ఈ నెల పద్దెనిమిదవ తారీఖున గౌరవ ఎక్సీఎం గారు రెంటపాళ విలేజ్ సత్తెనపల్లి రూరల్ మండల్కి ఈ కొర్లకుంట నాగమల్లేశ్వరరావు గారి విగ్రహావిష్కరణకు రావడం జరుగుతుందని చెప్పి నిన్న ఈ నిన్న సాయంత్రం సుమారు నాలుగు గంటల ప్రాంతంలో సత్తెనపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్సిపి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి గజ్జల సుధీర్ భార్గవ రెడ్డి గారు మాకు ఒక రిక్విజిషన్ ఇవ్వడం జరిగింది ఆ రిక్విజిషన్లో పూర్తి సమాచారం లేకపోవడం వల్ల మాకు కావలసినటువంటి పూర్తి సమాచారం ఇవ్వమని చెప్పి వారికి మళ్ళీ మేము కోరడం జరిగింది దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఎందులో ఇవ్వాలనేటువంటి ఫామ్స్ కూడా ఆయనకి ఇవ్వడం జరిగింది కానీ ఇప్పటివరకు ఇంకా మాకు ఆ సమాచారం ఇవ్వలేదు అందులో మేము అడిగిన వాటిలో ఎంతమంది వాళ్ళు వాళ్ళు ఇచ్చిన దిక్పజిషన్లో హ్యూజ్ క్రౌడ్ వస్తారని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది ఎంతమంది రావడానికి ఆస్కారం ఉంది అక్కడ ఏ విధమైనటువంటి క్రౌడ్ ప్లానింగ్ చేస్తున్నారు ఆ చుట్టూ ఉన్నటువంటి ఫీల్డ్స్ ఓపెన్ ఫీల్డ్స్ ఉన్నాయి కాబట్టి బ్యారికేడింగ్ అనేది ఏ విధంగా ఉంది అట్లాగే ఈ సెవెంటీ సిక్స్ కిలోమీటర్ సుమారు తాడేపల్లి నుంచి ఈ ప్రపోజల్ ప్లేస్కి ఉంది పల్నాడులో సుమారు నైన్టీన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఆఫ్ స్ట్రెచ్ ఉంది ఈ లాంగ్ జర్నీ ఏ విధంగా చేస్తున్నారు ఎవరెవరు ఈ ప్రోగ్రామ్ని పూర్తి బాధ్యత ఇక్కడ తీసుకుంటున్నారు ఎన్ని వెహికల్స్ వచ్చే అవకాశం ఉంది ఇటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా అడగడం జరిగింది వాటికి సంబంధించి ఇప్పటికింకా మాకు ఎటువంటి సమాచారం వారి నుంచి రాలేదు అయితే ఈ ప్రోగ్రామ్కి సంబంధించి సత్యనపల్లి డీఎస్పి గారు కన్సర్న్ ఆఫీసర్స్ అందరూ కూడా ఆ ప్రదేశాన్ని కానీ మొత్తం ఏదైతే ప్రపోజల్ రూట్ ఉందో అంతా కూడా వెరిఫై చేయడం జరిగింది వెరిఫై చేసి కొన్ని ఏవైతే దీనికి సంబంధించి ఉన్నాయో వాటిని సబ్మిట్ చేయడం జరిగింది వాటిలో భాగంగా మొట్టమొదటిగా సుమారు ఒక డెబ్బై ఆరు కిలోమీటర్లు బై రోడ్ వస్తున్నారు ఈ వచ్చేటప్పుడు ఉన్నటువంటి కార్యకర్తలు కానీ మిగతా వాళ్ళు కానీ ఎంతమంది వస్తారనేటువంటిది పూర్తి సమాచారాన్ని అందించలేదు రెంటపాళ్ళ విలేజ్లో ఏదైతే మనకి క్రోసూరు రూట్టు అచ్చంపేట వెళ్ళే రోడ్డు దగ్గర నుంచి ఈ ప్రపోజ్డ్ ప్లేస్ ఉందో అక్కడికి సుమారు ఒక ఐదు వందల నుంచి ఆరు వందల మీటర్ల ప్లే రోడ్డు ఉంది చాలా నేరోగా ఉంది దట్టు అది ఒక టెన్ ఫీట్ మించి లేదు అక్కడ అక్కడికి ఇంత క్రౌడ్తో వెళ్ళడం కానీ మళ్ళా తిరిగి సేమ్ కాన్వాయ్ని అదే రూట్లో తీసుకురావడం కానీ అక్కడ నుంచి ఎగ్జిట్ రూట్ కానీ ఏదైతే ఇప్పుడు స్టాచ్యూ ఉందో దానికి మూడు వైపులా కూడా ఓపెన్ ఫీల్డ్స్ ఉన్నాయి ఆ ఓపెన్ ఫీల్డ్స్ అన్నీ కూడా కంప్లీట్గా క్రౌడ్ రావడానికి అవకాశం ఉంది అలాగే సుమారుగా ఒక ముప్పై వేల మందికి భోజనాలు ఆ ఎస్పి సూపర్ మార్కెట్ దగ్గర ఏర్పాటు చేస్తున్నటువంటి సమాచారం కూడా మా దగ్గర ఉంది సో అంతమంది క్రౌడ్ వస్తే ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేయడం అనేటువంటిది చాలా ఇబ్బందితో కూడుకున్నది అలాగే బాండ్ ఆర్డర్ ఆర్డ్ ఇష్యూస్ వచ్చే అవకాశం కూడా ఉందని భావించడం జరిగింది ఇందులో ఆ నేరో రోడ్లో వెళ్తున్నప్పుడు ఇంత క్రౌడ్ ఎక్కువైనప్పుడు స్టాంపేడ్ జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నది ఒకటి తెలియజేస్తున్నాము ట్రాఫిక్ కంజెషన్స్ సెవెంటీ సిక్స్ కిలోమీటర్స్ అని వస్తున్నప్పుడు పర్టికులర్లీ నైన్టీన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ పల్నాడు డిస్ట్రిక్ట్లో ఈ స్టెచ్లో వస్తున్నప్పుడు అలాగే ఎవరైనా అదర్ గ్రూప్స్ వాళ్ళు ఏమైనా సంబంధిత అజిస్టేషన్స్ కానీ ఏమైనా చేస్తున్నప్పుడు కానీ వీటన్నిటినీ పరిగణలోకి తీసుకుని ఇంతకుముందు కూడా దేశవ్యాప్తంగా కూడా కొన్ని స్టాంప్ పేడ్ గమనించినప్పుడు పోలీస్ అడ్వైజరీస్ ఏవైతే ఉన్నాయో వాటిని పాటించకపోవడము వీటన్నిటి పాటించకపోవడంలో జరుగుతున్న నష్టాలు కూడా చూసి ఏం తెలియజేస్తున్నామంటే మీ తాలూకా ప్రోగ్రామ్కి మేమైతే ఎటువంటి ఆటంకము లేదు కానీ మేము ఇప్పుడు పేర్కొన్నటువంటి కండిషన్స్ ఏవైతే ఉన్నాయో దీనివల్ల వాళ్ళ రిక్వెస్ట్ని కన్సిడర్ చేయలేకపోతున్నాము అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్